ముందుగా ఏది టేస్ట్ చేద్దామని చూస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చేసేద్దాం.
ఎగ్ ఫ్రైడ్ రైస్ అని చాలా బాగుంది.
ఇది తయారు చేసేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది. ఉప్పు కారం సరిచూసినప్పుడే తెలిసింది బాగుందని.
మా ఇద్దరికి ఒక ఎగ్తో కొద్దిగా చేశాను ఎగ్ ఫ్రైడ్ రైస్.
మసాలా లేకుండా చేశాను, ఓన్లీ మిరియాల పొడి చల్లాను. సో లైట్గా ఉంది, ఎగ్ ఫ్లేవర్ పోకుండా. ఇంక ఇప్పుడు పప్పు కూడా టేస్ట్ చేసేద్దాం.
పప్పు టమాటా అండి.
టమాటా ఏ కూరలో వేసినా బాగుంటుంది కదా, కందిపప్పు టమాటా ఇది. ఇందులో వేసిన చింతపండు కూడా సాలూరు నుండి తెప్పించాము, అది కూడా చాలా టేస్టీగా ఉంది.
చాలా బాగుందండి.
ఇలాంటి పప్పులో వడియాలుంటే బాగుంటుంది అంటారు మా వారు. కాకపోతే ఈరోజు ఇంకా చేయలేక ఏమీ చేయలేదు నేను, వేయించడానికి కూడా ఓపిక లేకపోయింది.
సాలూరు నుండి తెప్పించిన చింతపండు చాలా టేస్టీగా ఉందండి. కూరల్లోకి పచ్చళ్ళు మీకే చెప్తున్నా,
ఆ? రోజు చెప్తా, రోజు చెప్తా, ఎన్నిసార్లు చెప్తే?
సాలూరు నుండి.
మీరు బాగుందని కన్ఫర్మ్ చేసే వరకు చెప్తూనే ఉంటాను. మరి
రోజు చెప్తానే ఉన్నావు, ఎన్నిసార్లు చెప్తావు?
మీరు కన్ఫర్మ్ చేయండి. మరి ఈ వీడియో వాచ్ చేసినందుకు చాలా thanks అండి. నచ్చితే please like, share and subscribe.